హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Meenakshi అభిరుచులు. ఈరోజు చింత చిగురుతో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక హాఫ్ చెంచా గరం మసాలా వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మసాలా అంతా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. నేను నాటుకోడి తీసుకున్నాను. ఇది వేసుకుని ఒక నిమిషం కలుపుకోవాలండి. కలుపుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుని తర్వాత దీనిలో తగినంత వాటర్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని దీనికి మూత పెట్టేసి ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ రావాలండి నాటుకోడి వల్ల. ఓకే, నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత చూసుకోవాలండి, ఒకసారి చెక్ చేసుకోవాలి ముక్క ఉడికిందో లేదా అని. ఆల్రెడీ ఉడికిందని కొంచెం వాటర్ ఉంది, సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఈలోపు చింత చిగురు తీసుకున్నానండి. ఇది క్లీన్ చేసుకుని కాడలన్నీ తీసుకుని జస్ట్ రెండు చేతుల మధ్య కొంచెం ఇలా నలుపుకోవాలండి. కొంచెం చిన్నగా అవుతుంది, అది యాడ్ చేసుకోవాలి. ముక్క ఉడికిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలండి, లేదంటే పుల్లగా ఉండడం వల్ల ముక్క ఉడకదు. అయిపోయింది, ఆల్రెడీ ఉడికింది కాబట్టి నేను ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న చింత చిగురు వేసుకుంటున్నానండి. మనకి చూసుకుని వేసుకోవాలండి. పులుపు కొంచెం తక్కువ అయింది అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇది ఒక టూ మినిట్స్ ఉంచి తీసేసుకోవచ్చండి. మగ్గిపోయిందండి. దీన్ని ఒకసారి కలుపుకోవాలి బాగా. ఎంతో టేస్టీగా ఉండే chintacheguru chicken curry రెడీ అయిందండి. ఇది వేడివేడిగా అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.